టెట్ సిలబస్లో మరో ఇంపార్టెంట్ టాపిక్ ఏంటిదంటే కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్. ఈ టాపిక్ మీద ఆల్రెడీ మనము మొదటి వీడియో చేయడం జరిగింది. అది కూడా మొదటి వీడియోలో ఈ ఒకటో రూలు, రెండవ రూలు, మూడో అంశము, నాలుగో అంశము, ఐదో అంశం దాకా డిస్కషన్ చేసుకున్నాము. ఈ వీడియోలో వచ్చేసి మనము ఆరో అంశం గురించి డిస్కషన్ చేసుకుందాం. సో గమనించండి, కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది very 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 important topic for TET exam, right? So దీని మీద మనము ప్రాక్టీస్ పేపర్ను కూడా ప్రాక్టీస్ చేయబోతున్నాము. అయితే గమనించండి, ఇది ఒక టెట్ కోసమే కాకుండా జనరల్ ఇంగ్లీషుకు సంబంధించి కూడా, అంటే ఏదైనా రాయాల్సి వచ్చినప్పుడు కానీ, ఓకే, ఏదైనా చెప్పాల్సి వచ్చినప్పుడు కానీ ఈ బేసిక్ నియమాలు అనేటువంటిది తెలిసి ఉండాలి, రైట్? అప్పుడు మాత్రమే మన లాంగ్వేజ్ కరెక్ట్ అవుతుంది. సో రెండు ఇది అంత ఇంపార్టెంట్ అనమాట. ఒక టెట్ మాత్రమే కాకుండా జనరల్ ఇంగ్లీష్లో కూడా ఇవి మనకు చాలా ఇంపార్టెంట్. సో అవేంటిదో ఒకసారి చూద్దాం, గమనించండి. Elder and eldest should be used persons only. అంటే ఈ ఎల్డర్ మరియు ఎల్డెస్ట్ అనేటువంటిది ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులకు మాత్రమే ఉపయోగిస్తాం. గమనించండి, ఎల్డర్ మరియు ఎల్డెస్ట్ అనేటువంటిది అదే కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులకు మాత్రమే ఉపయోగిస్తాం, సభ్యులకు మాత్రమే ఉపయోగిస్తాం. ఓల్డర్, ఓల్డెస్ట్ అనేటువంటి వ్యక్తులకు, వస్తువులకు ఉపయోగిస్తాం. ఓకే, అర్థమవుతుందా? గమనించండి, ఎల్డర్ మరియు ఎల్డెస్ట్ అనేటువంటిదేమో సేమ్ ఫ్యామిలీ, అదే కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులకు ఉపయోగిస్తాము. ఓల్డర్, ఓల్డెస్ట్ అనేటువంటివి ఏమో ఈ రెండు కూడా వస్తువులకు, వ్యక్తులకు రెండింటికి ఉపయోగిస్తాం. కానీ వీటిని అక్కడ, వాటిని ఇక్కడ ఉపయోగించకూడదు. సో ఆ విధంగా మీకు బిట్టు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. For example, he is my elder brother అని ఉన్నది. He is my elder brother అనేటువంటిది కరెక్ట్. కానీ ఎగ్జామ్లో ఏమి ఇస్తాడు? ఎల్డర్ ఇవ్వకుండా ఓల్డర్ బ్రదర్ అని ఇస్తాడు. సో ఆ విధంగా ఉపయోగించకూడదు, ఎందుకంటే ఒకే కుటుంబానికి చెందినప్పుడు ఓల్డ్ ఎల్డర్ అని ఉపయోగించాలి. Sharada is my eldest daughter. Sharada is my eldest daughter. Okay, so ఈ విధంగా ఒకే కుటుంబానికి చెందిన వారు అని చెప్పే సందర్భంలో ఎల్డర్ లేదా ఎల్డెస్ట్ అంటే పెద్ద అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. ఓల్డర్ లేదా ఓల్డెస్ట్ అనేటువంటిదేమో వ్యక్తులకు, వస్తువులకు ఉపయోగిస్తాం. Rama is the oldest in the class. Rama is the oldest in the class. అందరిలో పెద్దవాడు ఎవరంటే రామ. అందరికంటే ఎక్కువ ఎవరంటే రామ అని చెప్పేటప్పుడు మనం దీన్ని ఉపయోగిస్తాం, రైట్? ఓల్డెస్ట్ అని చెప్పేటప్పుడు, అందరికంటే పెద్ద అని చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. ఇది కుటుంబ సభ్యులతోటి సంబంధం లేదు, రైట్? ఆ విధంగా గమనించండి. ఇక్కడ నేర్చుకుంది మీరు ఎల్డర్, ఎల్డెస్ట్ అనేటువంటిది ఒకే కుటుంబానికి చెందినటువంటి సభ్యులకు ఉపయోగిస్తాం. ఓల్డర్ అనేటువంటిదేమో లేదా ఓల్డెస్ట్ అనేటువంటిదేమో వ్యక్తులకు ఉపయోగిస్తాము, వస్తువులకు ఉపయోగిస్తాం. వాళ్ళు అదే కుటుంబానికి చెందిన వారు ఉండవలసిన అవసరం లేదు, రైట్? ఇంకొకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటిదంటే, మనకు బాగా డౌట్ వచ్చేది ఏంటిదంటే మెనీ ఎప్పుడు ఉపయోగించాలి, మచ్ ఎప్పుడు ఉపయోగించాలి అనేటువంటిది కూడా గమనించండి. మెనీని సంఖ్యను తెలియజేయడానికి ఉపయోగిస్తాం, మచ్ను పరిమాణాన్ని తెలియజేయడానికి ఉపయోగిస్తాం. అర్థమవుతుందా? మెనీని సంఖ్యను, మెనీ ఎంఏఎన్వై మెనీను నెంబర్ను తెలియజేయడానికి ఉపయోగిస్తాము, సంఖ్యను తెలియజేయడానికి ఉపయోగిస్తాం. మచ్ను దేనికి ఉపయోగిస్తాము? క్వాంటిటీని తెలియజేయడానికి ఉపయోగిస్తాం, right? For example, he has many friends to help him. He has many friends to help him. కానీ ఎగ్జామ్లో ఏమి ఇస్తాడు? ఇక్కడ మెనీ ఇవ్వకుండా మచ్ ఉపయోగిస్తాడు. He has much friends అని ఇస్తాడు. సో అలా ఉపయోగించకూడదు. He has many friends to help him. అదేవిధంగా she has much money. Okay, ఇక్కడ మెనీ మనీ అనొద్దు, మచ్ మనీ అనాలి. మనీ, ఓకే, మనీ అనేటువంటిది ఇక్కడ క్వాంటిటీని, ఇక్కడ మచ్ అనేటువంటిది క్వాంటిటీని తెలియజేయడానికి ఉపయోగించడము, మెనీ అనేటువంటిది numbers. Okay, he did not read many books. Okay, much books అనకూడదు, మెనీ బుక్స్ అని మాత్రమే అనాలి. There is much dust in the field, right? అర్థమవుతుందా? ఇదనమాట. ఓకే, ఏం లేదు, సింపుల్గా మెనీ అనేటువంటిదేమో నంబర్ను తెలియజేయడానికి ఉపయోగిస్తాం, మచ్ అనేటువంటిదేమో క్వాంటిటీని తెలియజేయడానికి ఉపయోగిస్తాము. Okay, for example I have many friends అంటాం, I have much friends అని చెప్పాం. Okay, I have much money అని చెప్తాం కానీ I have many money అని చెప్పాం. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెంబర్ను తెలియజేసేది మెనీ, క్వాంటిటీని తెలియజేసేది అంటే పరిమాణాన్ని తెలియజేసేటువంటిది మచ్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత గమనించండి, no article is used before the names of relations like father, mother, aunt, uncle and also before cook, nurse. Father కానీ మదర్ కానీ ఆంట్, అంకుల్, కుక్, నర్స్ అనేటువంటి పదాల ముందు మనము ఎటువంటి ఆర్టికల్ను కూడా ఉపయోగించకూడదు. ఓకే, the father అని చెప్పకూడదు. Father has return, mother cooks food, brother is an engineer. So ఈ విధంగా ఫ్యామిలీ రిలేషన్ను తెలియచేసేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటి ముందు మనము ఆర్టికల్ను ఉపయోగించకూడదు. అది మనం ఇక్కడ నేర్చుకున్నది. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము.
గమనించండి, సంగీత వాద్య పరికరాల ముందు దా ఉపయోగించవలెను. ఓకే, సంగీత వాయిద్య పరికరాల ముందు దా ఉపయోగించాలి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ముందు. He can play flute అని ఇస్తాడు ఎగ్జామ్లో, కానీ అక్కడ ఎర్రర్ని ఫైండ్ అవుట్ చేయమని చెప్తాడు. సో అక్కడ ఎర్రర్ ఫైండ్ అవుట్ ఏంటిది? He can play the flute అని చెప్పాలి, రైట్? అంటే దా అనేటువంటిది మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ముందు మనము ఉపయోగించవలసి ఉంటుంది, right? Next, she can play violin అని ఇస్తాడు, అలా కాదు, దా ఉండాలి. Do you play piano అలా అనొద్దు, do you play the piano అని స్పెషల్గా దాను ఉపయోగించుకుంటూ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ను చెప్పవలసి ఉంటుంది, రైట్? నెక్స్ట్, ఇవన్నీ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్లలో మనకు అడుగుతూ ఉంటాడు. ఎర్రర్ ఐడెంటిఫికేషన్ అనేటువంటి అంశంలో కూడా ఇవే బిట్స్ అడుగుతాడు. కాబట్టి ఇవి దాదాపుగా ఒక థర్టీ ఫార్టీ ఉంటాయి. వాటన్నిటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవన్నీ మీరు తప్పకుండా తెలిసి ఉండాల్సిందే, అప్పుడు మాత్రమే బిట్ మిస్ అవ్వడానికి అవకాశం ఉండదు. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. గ్రామర్కు సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ మీద వివిధ లాజిక్స్ తోటి జస్ట్ క్వశ్చన్ చూసి ఆన్సర్ చేసే విధంగా నా యొక్క ఛానల్లో వీడియోస్ కలవు. ఇంకా ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడగలరు. నో ఆర్టికల్ చూడండి, గేమ్స్ మరియు డిసీజెస్ ముందు మనం ఆర్టికల్ను ఉపయోగించరాదు. గేమ్స్కు సంబంధించిన పదాలు కానీ డిసీజెస్కు సంబంధించినటువంటి పదాల ముందు మనం ఎటువంటి ఆర్టికల్ను ఉపయోగించరాదు. For example, I play cricket అనాలి తప్ప I play the cricket అనకూడదు. They play <clears throat> they are playing football అనాలి తప్ప they are playing the football అని చెప్పకూడదు, రైట్? He plays tennis అని చెప్పాలి తప్ప వాటి ముందు దా అనేటువంటిది ఉపయోగించకూడదు. నెక్స్ట్ డిసీజ్ అయితే he has been suffering from malaria since Sunday. So ఈ విధంగా జబ్బులకు సంబంధించిన వాటి ముందు కూడా మనము దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించకూడదు. ఈ విధంగా కూడా మీకు ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ <clears throat> malaria అని నేను ఇక్కడ ఇచ్చా, ఇంకో డిసీజ్ ఇచ్చి దాని ముందు దా ఉపయోగిస్తాడు, ఎర్రర్ ఐడెంటిఫికేషన్ చేయమని చెప్తాడు, రైట్? సో ఆ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా మనము తెలిసి ఉండాలి. నెక్స్ట్ ఇంకొక బిట్ చూద్దాము. No article is used before the names of arts and science. Arts మరియు సైన్స్ సైన్స్కి ముందు ఆర్టికల్ను ఉపయోగించరాదు. ఓకే, వాటికి సంబంధించినటువంటి ఆ సబ్జెక్ట్స్కి ముందు మనం ఎటువంటి ఆర్టికల్ను ఉపయోగించరాదు. For example, the class is studying grammar. So ముందు the grammar అని చెప్పకూడదు. ఫిజిక్స్ ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, ముందు దా ఉపయోగించకూడదు. The physics is అనకూడదు. Physics is an important subject modern world. Okay, next mathematics is an interesting subject. So వీటి ముందు అంటే సబ్జెక్టుకు ముందు మనము దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించకూడదు. ఇది కూడా తెలుసుకొని ఉండాలి, రైట్? నెక్స్ట్ బిట్ చూద్దాము.
The following verbs are not normally used in the continuous tense. ఇక్కడ ఇచ్చినటువంటి కొన్ని వర్బ్స్ ఉన్నాయి, వాటిని కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. రైట్, ఈ క్రింది క్రియలను కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించకూడదు. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ అన్నీ కూడా దాదాపు అన్నిటినీ నేను ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. వాటి గురించి తప్పకుండా తెలుసుకొని ఉండండి, అవి మైండ్లో పెట్టేసుకోండి. రైట్, అవి ఏంటి అంటే బిలీవ్ అనాలి, బిలీవింగ్ అనకూడదు. బిలాంగ్ అనాలి, బిలాంగింగ్ అనకూడదు. డిజైర్ అనాలి, డిజైరింగ్ అనకూడదు. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటికి ఏటికి కూడా మనం ఇంగ్ ఫామ్ను రాయకూడదు. సో ఒకసారి నేను చదువుతా చూడండి. Desire, feel, have, hear, know, like, love, mean, refuse, remember, require, see, seem, smell, suppose, taste, trust, understand, want, wish, okay, hate. So ఈ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వీటి తర్వాత ఇంగ్ ఫామ్ అనేటువంటిది యాడ్ చేయకూడదు. ఓకే, అయితే కొన్నిసార్లు ఎగ్జామ్షన్ ఉంటుంది, మోస్ట్లీ మనము ఇంగ్ ఫామ్ను వీటికి యాడ్ చేయకూడదు. లవింగ్ అని, హియరింగ్ అని, ఓకే ఓకే ఆ విధంగా మనం ఉపయోగించకూడదు. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాం చూడండి. I'm having a car అనకూడదు, I have a car అని చెప్పాలి. రైట్, నా దగ్గర కార్ ఉంది కాబట్టి I'm having a car అని చెప్పకూడదు, I have a car అని చెప్పాలి. I'm loving my parents అనకూడదు, I love my parents అని చెప్పాలి. రైట్, సో ఆ విధంగా అంటే వాటి ముందు మనం ఏం ఉపయోగించకూడదు, వాటి తర్వాత ఇంగ్ ఫామ్ అనేటువంటి దాన్ని ఉపయోగించకూడదు. ఆ పదాలు ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. Believe, belong, desire, feel, have, hear, know, like, love, mean, okay, refuse, remember, require, see, seem, smell, suppose, taste, trust, understand, want, wish, hate. So ఈ పదాల ముందు మనం, ఈ పదాల తర్వాత మనము ఇంగ్ ఫామ్ను ఉపయోగించకూడదు. నెక్స్ట్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రూల్, సీక్వెన్సింగ్ గురించి చూడండి. ఇక్కడ జనరల్లీ ఈ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో యాడ్వర్బ్స్ ఆఫ్ టైంను తెలియచేసేటువంటి పదాలు, యాడ్వర్బ్స్ ఆఫ్ టైంను యాడ్వర్బ్స్ ఆఫ్ టైంను తెలియజేసేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఏంటి అవి? Always, ever, often, seldom, never, some time, frequently, generally, rarely. So ఇవైతే ఏవైతే ఉన్నాయో వీటిని క్రియాపదములకు పదములు క్రియకు ముందు ఉపయోగించాలి. అంటే ఇక్కడ మీకు ఇలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తే అర్థమవుతుంది. He speaks always truth అనకూడదు, he always speak truth. Right, గమనించారు ఇక్కడ ఇక్కడ ఏంటిదంటే మనం గమనించాల్సింది ఈ పదాలు ఏవైతే ఉన్నాయో, ఓకే, ఈ పదాలను ఎప్పుడు ఉపయోగించాలంటే వర్బుకు ముందు ఉపయోగించాలి. ఇలా, రైట్, వర్బుకు ముందు ఉపయోగించాలి. ఒక్క నిమిషం కొంచెం జూమ్ చేస్తాను.
సో ఇక్కడ గమనించండి, ఇందులో ఇది వర్బ్, ఇది యాడ్వర్బ్ ఆఫ్ టైం. సో ఇలా ఉపయోగించకూడదు, రైట్? ఇది ఇది ఇక్కడ ఉండాలి, ఇది ఇక్కడ ఉండాలి. ఇక్కడ సెకండ్ ఇచ్చాను చూడండి, he always speak truth, right? So అంటే ఈ యాడ్వర్బ్ ఆఫ్ టైంని తెలియజేసేటువంటి పదాలు సబ్జెక్ట్ తర్వాత ఉండాలి, వెర్బుకు ముందు ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే అవి కరెక్ట్ అవుతాయి. నెక్స్ట్ చూద్దాం. He comes here after he comes here often to see me అలా అనకూడదు. He often comes here to see me ఇలా ఉపయోగించాలి. అంటే సబ్జెక్టుకు మరియు వెర్బుకు మధ్యలో యాడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ సారీ టైంను తెలియజేసేటువంటి పదాలను ఉపయోగించవలసి ఉంటుంది. సో ఈ విధంగా కూడా ఎగ్జామ్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూద్దాం. Else should all always be followed by but and never by than. Okay, else బట్తో కలిసి మాత్రమే ఉపయోగించాలి. ఈ ఓకే రైట్. సో ఆ విధంగా అంటే ఎల్స్ అనేటువంటిది ఎప్పుడు దేన్ని ఫాలో అవుతుంది? బట్ను ఫాలో అవుతుంది. నెవర్ బై దాన్, దాన్ తోటి కాదు, రైట్? ఇక్కడ గమనించండి, it is nothing else than pride అని అనకూడదు. It is nothing else but pride. ఇది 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 చాలా ఇంపార్టెంట్. దీని మీద చాలాసార్లు టెట్ ఎగ్జామ్లో కూడా అడగడం జరిగింది. ఎందుకంటే దాన్ ఉన్నది రైట్ కొట్టేసి వస్తాం మనం, కానీ అక్కడ బట్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్, రైట్? మళ్ళీ ఒకసారి చూడండి, ఎల్స్ అనేటువంటిది ఎప్పుడు కూడా బట్ను ఫాలో అప్ చేసుకుంటుంది. ఎల్స్ ఉందంటే బట్ రావాలి, రైట్? దాన్ ఉంటుంది కానీ అది తప్పు, రైట్? ఇక్కడ చూడండి, ఈ సెంటెన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఎల్స్ ఉంది, దాన్ ఉపయోగించి ఇస్తాడు, కానీ అలా ఉపయోగించకూడదు. ఎల్స్ ఉన్నప్పుడు బట్ ఉపయోగించాలి. అర్థమైంది కదా? సో ఇది రైట్ సెంటెన్స్. నెక్స్ట్ ఇక్కడ ఎల్స్ ఉంది, దాన్ ఉంది. సో ఇది రాంగ్ సెంటెన్స్. ఎల్స్ ఉండాలి, బట్ ఉండాలి, రైట్? అది కరెక్ట్ సెంటెన్స్ అవుతుంది. సో ఇవన్నీ కూడా తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. దీని తర్వాత నెక్స్ట్ చూద్దాం. Two conjunction should not be used in the same sentence. ఒకే వాక్యంలో రెండు కంజంక్షన్లను ఉపయోగించకూడదు. ఒకే వాక్యంలో టూ కంజంక్షన్స్ను ఉపయోగించకూడదు, రైట్? ఒకసారి చూద్దాం. Although she was tired but she still went on working ఇలా అనకూడదు. She was tired but she still went on working ఇలా అనమాట. ఇది ఇది ఎగ్జామ్లో మనకు అడుగుతూ ఉంటాడు, ఇటువంటి సెంటెన్స్లే మనకు అడుగుతూ ఉంటాడు ఎర్రర్ ఐడెంటిఫికేషన్లో, రైట్? కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్లలో కూడా, రైట్? సో గమనించాల్సింది ఏంటిది? ఈజీ, రెండు కంజంక్షన్లు ఓకే ఒకే సెంటెన్స్లో ఉపయోగించడానికి అవకాశం ఉండదు, కొన్ని సందర్భాల్లో మాత్రమే. ఓకే, ప్రతి దానికి ఎగ్జామ్షన్ ఉంటుంది. సో ఎగ్జామ్షన్ పక్కన పెడితే కొన్ని రూల్స్ అన్న మనం తెలుసుకొని ఉండాలి. Okay, next, as he is fat so he returns slowly అలా అనకూడదు. He is fat so he runs slowly.
రైట్? ఆ విధంగా చెప్పాలి. Because he is clever therefore so he gets good marks అని చెప్పకూడదు. He is clever therefore he gets good marks. Okay, right. ఈ విధంగా ఉపయోగించవలసి ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఇక్కడ ఏంటిదంటే both should be followed by and. Both అనేటువంటిది దేన్ని ఫాలో అవుతూ ఉంటుంది? అండ్ తోటి ఉంటుంది. Okay, it should be used in the positive sense. In the negative sense neither nor should be used place of both. Okay, and బోత్కు అండ్ను, నైదర్కు నార్ను ఉపయోగించవలే. రైట్? బోత్ ఉన్నప్పుడు నైదర్కు నార్ ఉంటుంది, బోత్కు అండ్ ఉంటుంది. అదే అక్కడ బోత్ ఉన్నప్పుడు అక్కడ మధ్యలో కలపడానికి ఏం ఉపయోగిస్తామంటే అండ్ ఉపయోగిస్తాము. అదే నైదర్ ఉన్నప్పుడు, నైదర్ ఉన్నప్పుడు ఏం ఉపయోగిస్తాము? నార్ ఉపయోగిస్తాము. అదే ఇక్కడ rule, right? Both and, neither nor, right? Both Rama and Krishna were present there, neither Ravi nor his friend were there. ఇక్కడ ఎవ్వరూ రాలే, ఇక్కడ ఇద్దరూ వచ్చారు, రైట్ అని చెప్పే సందర్భంలో మనము ఈ వర్డ్ను ఉపయోగిస్తాము. సో ఇవి ఇవాల్టికి మనం నేర్చుకునేటువంటి కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనము ఇవన్నీ కూడా నేర్చుకోబోతున్నాము. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దాదాపు ఎన్ని రూల్స్ ఉన్నాయి? థర్టీ రూల్స్ ఉన్నాయి. ఈ థర్టీ రూల్స్ కూడా మీరు ఎగ్జామ్ కంటే ముందే నేర్చుకోవాలి కాబట్టి వీటన్నిటిని కూడా నేను అప్లోడ్ చేస్తాను వన్ టూ డేస్లోనే. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.